నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
అది తర్వాత చెప్తా, కొంచెం వినపడట్లా.
కొంచెం గట్టిగా మాట్లాడండి సార్.
అందరికీ నమస్కారాలు. ఈ గెలుపు FCI కాలనీ వాసులది. మా పైన ఈ గెలుపు వలన మాకు బాధ్యతలు పెంచారు. వాళ్ళు ఏ రకంగా అయితే వాళ్ళ వాళ్ళ గెలుపును వమ్ము చేయకుండా మా ప్యానెల్ మొత్తము వాళ్ళ కాలనీ కృషి గురించి కృషి చేస్తామని మనవి చేస్తున్నాను. కాలనీ మాకు అత్యంత మెజారిటీ ఇచ్చి గెలిపించినందుకు ముందుగా వనితలు ఉన్నారు, వారికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మాకు ఈ కాలనీలో అందరూ మన వాళ్ళు, కాలనీ వాసులు ప్రతి ఒక్కళ్ళు మన వాళ్ళు లాగా చూసుకుంటాము. అదే భావంతో ఉంటా ఉంటుంది. అందరూ మన మన అనే విధంగా మేము ప్రవర్తిస్తాము అని నేను మనవి చేస్తున్నాను. జై శ్రీరామ్.
ఒక విషయం ఒక్క విషయం అందరి FCI కాలనీ ఎన్నికలు అనేది ఇప్పుడు అందరికి స్పెషల్ అయిపోయింది. అందరూ చూస్తూ చుట్టుపక్కల కాలనీలో ఒక వంద రెండు వందల కాలనీలో ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అందరూ ఫాలోఅప్ చేస్తారు. విత్ ఎమ్మెల్యే కార్పొరేటర్లు అందరూ ఏం జరుగుతుందో చూస్తారు. కానీ ఇక్కడ ప్రజలందరూ FCI వాసులందరూ కూడా పనిచేసే వారికి పట్టం కట్టిర్రు. అందరూ బాధ్యత బాధ్యతగా మనకు ఓటేసి గెలిపించారు. మేము అదే బాధ్యతతోటి ఎవరికి కూడా ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు చేసినట్టు వీళ్ళు చేసినట్టు మేము చేయకుండా అందరినీ సమానంగా చూసుకుంటూ ఈ ఎన్నికలు గెలిపించినందుకు మాత్రాన మేము ఏదో కొమ్ములు వచ్చినట్టు ఏం చేయము. వాళ్ళు ఇట్లా చేసినట్లు చేసినా మేము అటువంటి ఆలోచన లేదు మాకు. మేము ఎట్లాంటి పార్షాలిటీ లేకుండా సమానంగా అందరికీ పనిచేస్తామని మాటిస్తూ మాకందరికీ మాకందరికీ పేరు పేరున మాకు ఓట్లు వేసి అందరూ మాకు సపోర్ట్ చేసిన FCI కాలనీ వాసులందరికీ, చుట్టుపక్కల కాలనీలు కూడా చాలా మంది మాకు సపోర్ట్ చేసారు. మీరు గెలవాలి గెలవాలని చాలా మంది ఎదురు చూస్తారు. నాకైతే చాలా మంది ఇరవై మంది ముప్పై మంది రోజు ఫోన్ చేస్తారు ఏమవుతుంది రాజు అని. వారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఇంకా అభివృద్ధి పదంలో తీసుకెళ్తాం. మేము గతంలో చేసిన ప్రెసిడెంట్లు ఎట్లా చేసారో వాళ్ళకన్నా మంచి చేయాలని ట్రై చేస్తాం, బాగా చేద్దామని కోరుకుంటున్నాం. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. Thank you.
ఆ, ఇప్పుడు స్టార్ట్ చేయండి సార్.
కాలనీ వాసులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేను బలపరిచినటువంటి యొక్క ఈ ప్యానెల్ అత్యున్నతమైనటువంటి యొక్క మెజారిటీతో రికార్డు స్థాయిలో ఎన్నడూ లేనంత మెజారిటీ గెలిపించినటువంటి యొక్క కాలనీ వాసులకు మరి ఇతర కాలనీ వాసులు మా యొక్క పై నమ్మకం ఉంచి ఘన విజయాన్ని అందించారు.
ఎఫ్సిఐలో బాగా సీనన్న పార్టిసిపేట్ చేసి మాకు సహకరించారు.
తప్పకుండా మీ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా మంచి పరిపాలన అందించి కాలనీ యొక్క ప్రతి వ్యక్తి.
ఉన్నటువంటి యొక్క సమస్యను పరిష్కరించడంలో ముందుండి దీని ఒక ఆదర్శమైనటువంటి యొక్క వెల్ఫేర్గా తీర్చిదిద్దుతారనే నమ్మకం మాకున్నది. ఒకవేళ అలా కాకుండా ఉన్నట్లయితే మేమంతా వాళ్ళకు వెనక ఉండి సరైన మార్గంలో నడిపించడానికి మా వంతు కృషి చేస్తాము.
Where is Durgaprasad గారు?
అందరికీ ఒక్కొక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ఓటర్స్ అందరికీ మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నూతి.
ఇట్లు మీ ప్రతాప్ రెడ్డి.